ఇంకో పెద్ద జోకిగా బీమా చెక్కులు, ఇది మంచిగా చూడాలి మీరు, మీకు మంచిగా అర్థం కావాలంటే చెప్పి వీడియో చూపిస్తా. ఈ రాష్ట్రంలో మహిళా సంఘాల్లో ఉండేటువంటి మహిళలకు, గ్రూపుల్లో ఉండే మహిళలకు మేము బీమా తెచ్చినాము అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అప్పుడు సంవత్సరం పూర్తయింది కదా, రేవంత్ రెడ్డి ఏడాది పాలన సందర్భంగా ఏం చేసిండ్రు అంటే రాష్ట్ర వ్యాప్తంగా మీటింగులు పెట్టిండు. మహబూబ్ నగర్లో రైతు సదస్సు అని, వరంగల్లో మహిళా సదస్సు అని రాష్ట్ర వ్యాప్తంగా మీటింగులు పెట్టిండు రేవంత్ రెడ్డి. పెట్టినప్పుడు వరంగల్లో కూడా 17th November 2024 ఒక మీటింగ్ పెట్టిండు. ఏడాది పాలన సందర్భంగా 17th November 2024 meeting పెట్టి ఈ మహిళలకు నేను 2042 మంది మహిళలు చనిపోయినరు, 35 కోట్ల రూపాయలు చెక్కిస్తున్నా అని చెక్ ఇచ్చాడు. ఎప్పుడు ఇది? 17th November 2024 35 కోట్ల రూపాయలు చెక్ ఇచ్చిండు. మళ్ళీ నిన్న ఒక చెక్ ఇచ్చిండు. నిన్న ఏమి ఇచ్చిండు అంటే రాష్ట్రంలో ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి మహిళలకు బీమా కింద 44 కోట్ల రూపాయలు చెక్ ఇస్తున్నాను మళ్ళొక నిన్న చెక్ ఇచ్చిండు. అంటే అది నవంబర్ 2024లో ఇచ్చింది 35 కోట్లు. ఓ 4 నెలలు అయింది కదా ఇప్పుడు నవంబర్ టు మార్చ్, ఈ 4 నెలల మధ్య కొంతమంది చనిపోతారు కదా, అవే 9 కోట్లు కలిపి ఇప్పుడు 44 కోట్ల చెక్ ఇచ్చిండు. అంటే పాత చెక్కు పాస్ కాలే, పాత చెక్ అట్లే ఉంది, ఇప్పుడు కొత్త చెక్ ఇచ్చిండు. అంటే దీన్ని బట్టి ఏందన్నట్టు అప్పుడు నవంబర్ 19 నాడు ఇచ్చిన చెక్కు డమ్మి చెక్ ఇచ్చిండు రేవంత్ రెడ్డి. జనరల్గా డయాస్ మీద నిజంగానే డమ్మి చెక్ ఇస్తాం, అఫిషియల్ చెక్ ఏమో బ్యాంకులో పైసలు పడతాయి, కానీ అది డూప్లికేట్ చెక్ అని తేలిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఒక చెక్ ఇచ్చిండు 44 కోట్ల రూపాయలకి, ఇప్పుడు మళ్ళీ ఒక చెక్ ఇచ్చిండు. నాకు డౌట్ వస్తుంది, ఇప్పుడన్నా ఈ చెక్ పాస్ అవుతుందా లేకపోతే మళ్ళీ జూన్ 2 రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా మళ్ళీ కలిపి మళ్ళీ ఒక చెక్ గిట్టిస్తాడా డౌట్ వస్తుంది నాకు.
CMD K Varun Reddy, TG SPDCL CMD Musharraf Farooq గారు, అలాగే సిఇఓ సెర్ప్ శ్రీమతి
SPDCL CMD Farooq గారు, అలాగే సిఇఓ సార్ శ్రీమతి దివ్యా దేవరాజన్ ఐఏఎస్ గారు, ఎంఓయు
గౌతమి జిల్లా మహిళా సమాఖ్య ఖమ్మం, సమ్మక్క సారక్క జిల్లా సమాఖ్య భూపాలపల్లి, జిల్లా మహిళా సమాఖ్య నారాయణపేట్, సుభాషిణి మంజుల చంద్రకళ 35 కోట్ల 23 లక్షల బీమా చెక్ తీసుకుంటారు.
23,000 కోట్లు. దీని తర్వాత ప్రమాద బీమాకు 45 కోట్లు. ఆ తర్వాత సోలార్ ప్లాంట్స్ 128 యూనిట్లు సోలార్ ప్లాంట్స్ వర్చువల్ foundation కి honourable CM గారు ఇక్కడ ఆవిష్కరిస్తారు.
Honourable MD Transco and CEO SERP, TGNPDCL CM.
సౌర
Warangal ఇచ్చిన చెక్కే మళ్ళీ ఇచ్చిండు ఇప్పుడు హైదరాబాద్లో. అంటే నువ్వు ఎంత మహిళల్ని మోసం చేస్తున్నావు సీఎం గారు. అంటే ఇంతకంటే దివాలాకోరు దిక్కుమాలిన రాజకీయం ఒకటి ఉంటుందా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇచ్చిన చెక్కులు పాస్ కాకపోతే ఆ ప్రభుత్వానికి ఆ ముఖ్యమంత్రికి ఏమైనా గౌరవం ఉంటుందా అని నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డిని. అంటే ఎవరికి ఏం తెలియదు, నేను ఏం చెప్తే అదే వేదం అనుకుంటుండే ఆయన. సమాజం ఉంటుంది కదా, నేను గమనిస్తుంది కదా, నిన్ను కూడా ప్రశ్నించే వాళ్ళు ఉంటారు కదా. ప్రతిపక్షంగా మా బాధ్యత ఏంది?